ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మీ తలరాత అనేటువంటిది మారి ధన కనక వర్షం కురవాలి అని అంటే ఎందుకు ఇలా తెలియచేస్తున్నంటే, ఎక్కువ మంది మేము ఎన్నో చేస్తున్నాము, ఎన్ని పరిహారాలు చేసినా పేదరికం అనేది అలాగే ఉంటున్నది, నిర్మూలన అవ్వట్లేదు, చాలా బాధ అనిపిస్తుంది, ఎక్కడి వాళ్ళం అక్కడే ఉన్నాము, ఎక్కడ ఎదుగుదల అనేది కనిపించట్లేదు అని చెప్పేసి వాపోతుంటారు, బాధపడుతుంటారు. ఎప్పుడు కూడా అలా బాధపడద్దు నాన్న, అమ్మవారు తప్పకుండా అందరికీ మంచి రోజులు అనేటువంటివి ఒక రోజు కాకపోతే ఒక రోజు వస్తాయి, డెఫినెట్ గా ఇస్తుంది అమ్మవారు. అలా కొంచెం ఓర్పు సహనము అనేది అవసరం అంతే తప్పించి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది అందరి మీద ఉంటుంది. అలా ఏంటంటే మీరు చేయాల్సింది మరి అలా తలరాత అనేది మారి ధన కనక వర్షం కురవాలి అంటే ఒక ఐదు శుక్రవారాల పాటు ప్రతి శుక్రవారం కూడా మరి అమ్మవారికి పూజా ప్రాసెస్ అనేటువంటి చక్కగా చేస్తుంటారు. లలితా రహస్య సహస్రనామావళి చదువుతారు, లక్ష్మీ అష్టోత్తరం చదువుతారు, మహాలక్ష్మాష్టకము, శ్రీ సూక్తము, ఇలా మరి మాక్సిమం చదువుతుంటాము. అది ఆ తర్వాత మరి నైవేద్యం అనేది ఒక క్షీరాన్నం కానీ తీపి పదార్థం నైవేద్యం పెడతాము. దీనితో పాటుగా చెరకు గడ ముక్కలు అని ఉంటాయి. చెరకు గడని పైన చెక్కు అదంతా కూడా తీసి తెల్లగా చిన్న చిన్నవి చెరకు గడ చిన్న చిన్న పీసెస్ చేస్తారు, ముక్కలు చేస్తారు. చెరకు గడ ముక్కలు అని చిన్న చిన్నగా ఉంటాయి. అవి కాస్త కొంచెం క్వాంటిటీ అనేది తీసుకొని ఆ చెరకు గడ ముక్కలని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి చాలా ఇష్టం అవంటే. ఒక ఐదు శుక్రవారాల పాటు మీరు చెరుకుగడ ముక్కలు నైవేద్యం పెట్టండి. అసలు ఇమ్మీడియట్ గా తక్షణమే అని అంటారు, అమ్మవారి యొక్క కటాక్షము అనేటువంటిది లభిస్తుంది, కరుణ లభిస్తుంది, చల్లని చూపు లభిస్తుంది, ఆర్థికంగా బలపడగలుగుతారు.